హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss Agnipariksha episode 10 review అన్నమాట. ఇది చాలా లాంగ్ వీడియో. ఏంటి అని అంటే గేమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. నిన్న మనకి ఎపిసోడ్ 9లో అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. అదేంటని అంటే షోని ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోవాలి, ఒక స్పైసీ ఉండాలి అన్నట్టుగా చేశారన్నట్టుగా అనిపించింది. క్లీనింగ్ లేదు అక్కడ, తను ఆల్రెడీ ఇన్ఫామ్ చేసింది తుడిచే క్లాతులు పచ్చిగా ఉన్నాయని. మనకు అప్పుడప్పుడు ఆ క్లాతులకు ఉండే కలర్ కూడా సంథింగ్ మనకి ఆ తడి ఉన్నప్పుడు అంత అంటుతూ ఉంటాయి. అది అక్కడ వాళ్ళ మిస్టేక్ కూడా అనిపించింది. టోటల్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలన్నట్టుగా చేశారన్నట్టుగా అనిపించింది. ఇంకా sreemukhi అంటది ఈరోజు ఎపిసోడ్లో 13 ఇయర్స్ నుండి అసలు ఏ షో కూడా వాకౌట్ చేసి వెళ్ళలేదు జడ్జెస్ అని. ఎందుకు వెళ్ళలేదు? చాలాసార్లు వెళ్ళిపోయారు, డ్యాన్స్ ప్రోగ్రాంలో కానివ్వండి, మన ఆట ప్రోగ్రాంలో ఏదైనా కానీ. సో వెళ్ళలేదు అని చెప్తుంది. మళ్ళీ ఇంకా బిందు మాధవి అని అంటే ఏమంటుంది అంటే ఒక పక్క విపరీతమైన కోపం ఉన్నది, మళ్ళీ ప్లస్ చాలా బాధగా ఉన్నది జూరీస్కి, వాళ్ళకి రావడానికి ఇష్టం లేదు. సో మీరు ఒక ప్రామిస్ అనేది చేయాలి, తల ఎత్తుకునేలా ఉంటాం కానీ తల దించుకునేలా చేయమని చెప్పేసి ప్రామిస్ చేయాలని చెప్పేసి వాళ్ళతో ఒక ప్రామిస్ చేపిస్తుంది అన్నట్టు. అదంత పెద్ద అవసరమా అని అనిపించింది. వచ్చిందే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి, అక్కడ స్ట్రాటజీలు ప్లే చేయడానికి, గేమ్స్ ఆడడానికి. సో వాళ్ళు అదే ప్లే చేశారు. శ్రీజ అండి, ఇక్కడ శ్రీజ సారీ చెప్తుంది వాళ్ళకి. ఎందుకని అంటే కామన్గా మా బిగ్ బాస్లో ఏంటి, నువ్వు క్లీన్ చేసావు అని అంటే నీ స్ట్రాటజీ నువ్వు ప్లే చేస్తావు, అందులో మళ్ళీ తీసుకెళ్ళి చెత్త వేయడము, లేదంటే మళ్ళీ వాటర్ పోయడము, వాళ్ళ టైంని వేస్ట్ చేయడము అలా అని చెప్పేసి తను చేస్తుంది అనమాట. సో అది నేను చేశాను, దానికి నేను సారీ చెప్తున్నాను, ఆ విధంగా కోపం వస్తే మాత్రం సారీ అన్నట్టుగా చెప్తుంది. అది ఎందుకో వేస్ట్ అనిపించింది. ఇంకా అందులో మళ్ళీ వచ్చేసి హరీష్ షర్ట్ తీసి తుడవడము అది కరెక్టే. సో మళ్ళీ టాపిక్ వస్తుంది, కానీ మాట్లాడిన వాళ్ళకి హరీష్ చాలా చక్కగా ఆన్సర్ చెప్పేశాడు అనమాట. హరీష్ మాట్లాడే విధానము కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంచెం హార్ష్గా అనిపిస్తుంది, బట్ మాట్లాడేది మాత్రం కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఆ వాయిస్ బేస్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, కానీ కొందరికి నచ్చది అనుకుంటా. ఇక్కడ అండి చాలా చాలా గేమ్స్ పెట్టారు, చాలా బాగా అనిపించింది. ఏంటని అంటే నిన్న ఆటోలో అరటి పండ్లు ఎవరు, షాకిబ్, మనీషా అండ్ పవన్. సో వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి అందులో టీం లీడర్ ఎవరో చెప్పమని చెప్తారు అన్నట్టు. ఇక్కడ ఆల్రెడీ షాకిబ్ అండ్ మనీష్కి ఇద్దరికి ఒకసారి ఛాన్స్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళు డిస్కషన్ చేసుకొని చాలా ఈజీగా వితౌట్ డిస్కషన్, ఎక్కువ డిస్కషన్ లేకుండా పవన్ పేరు చెప్తారన్నమాట. ఇదే ఎక్కువ ఓవర్ రియాక్టింగ్ అంటే ఇదే అని చెప్పేసి నవ్వుతే కొంచెం వ్యంగ్యంగా మాట్లాడతాడు అన్నట్టు. ఇదే తగ్గించుకుంటే మంచిది, బిగ్ బాస్ హౌస్లో కూడా మీరు ఇలానే చేస్తారా, ఎంత చెప్పినా అంతే, మేము ఎంత బుజ్జగించినా మీరు అంతే ఉన్నారు, మేము ఎంత చెప్పినా ఆల్రెడీ మేము ఇంట్లో చూసి వచ్చి మేము ఆల్రెడీ చెప్తున్నా మీరు ఈ విధంగానే ఉంటున్నారు, అయినా మీకు చెప్పి చెప్పి వేస్ట్ అన్నట్టుగా మాట్లాడతాడు. సో ఓకే, వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోరు. పవన్కి ఏంటి అని అంటే పవర్ వస్తుంది.
తను వచ్చేసి ఒక 3 మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి. ఆ 3 మెంబర్స్ డిస్కషన్ చేసుకొని ఆ 3 మెంబర్స్లో ఒకరిని లీడర్గా తీసుకోవాలన్నట్టు. తను ఏంటంటే శ్రేయ, నాగ, శ్వేత వీళ్ళని ముగ్గురిని సెలెక్ట్ చేస్తాడు. అందులో వచ్చేసి శ్వేత లీడర్ అవుతుంది. తర్వాత వచ్చేసి వాళ్ళు ప్రియ, అనుష, హరీష్ ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు. అందులో వచ్చేసి లీడర్గా ప్రియ అవుతుంది. ఏంటనంటే ప్రియని లూజర్ కెప్టెన్ అని అంటాడనమాట. తను కూడా హరీష్ని మీరేమో గేమ్స్ ఆడరు, ఓవర్ థింకింగ్ చేస్తారు మీరు చేయబట్టికే. మనీష్ అండ్ హరీష్, షాకిబ్ ఈ ముగ్గురికి ఒకటే మాటలు ఉంటాయి మీరు ఎప్పుడైనా గమనించినా కానీ. సో ఓవర్ థింకింగ్, తుత్తరపాటు, తొందరతనము, వాటితోటి గేమ్స్ లాస్ట్. ఒకవేళ విన్ అయితేనేమో ఓకే, ఏది మాట్లాడరు. వాళ్ళ ముగ్గురులో కొంచెం డిస్కషన్ అనేది హాట్ హాట్గానే జరుగుతుంది. ఏంటి అని అంటే చాలా అన్ఫేర్గా మాట్లాడతాడు, అన్ఫేర్ పర్సన్ అని అంటే నేను ఇక్కడ పర్సనల్గా వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు, జస్ట్ గేమ్ పరంగా నేను చూడాలని చెప్పేసి హరీష్ వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే అనుష లీడర్ అయిపోతుంది. తను వచ్చేసి దివ్య, షీజా, కలికిని ముగ్గురిని సెలెక్ట్ చేస్తుంది. తను షీజా, కలికి, దివ్యలో మనకి కలికి లీడర్ అవుతుంది. వాళ్ళ దగ్గర కూడా చాలా డిస్కషన్ జరిగింది, చాలా సేపు జరిగింది. ఏంటనంటే నువ్వు ఇండివిజువల్గా ఆడుతావు, కై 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 అని అరుస్తావు అని చెప్పేసి కలికి యాక్టింగ్ చేసుకుంటా అంటది శ్రీజాని. తను ఎంత కై కైగా అరిచినా కానీ చాలా మెంటల్ మెచ్యూరిటీ తోటి చాలా టైమ్స్ తను గేమ్లో విన్ అయి, టాస్క్లలో విన్ అవుతుంది. తనకి స్టార్ వచ్చింది, తనకి ఏమంటారు లీడర్ పొజిషన్ వచ్చింది, అన్నీ వచ్చాయి. తన మాట విధానం అలా ఉండొచ్చు, తను ఆలోచించింది వెంటనే టాస్క్లో ఆన్సర్ చెప్పేస్తుంది. అది ఫిజికలే కానీ మనకి మెంటల్దే కానీ ఏదైనా కానీ సెన్స్ కానీ ఏదైనా కానీ సో కరెక్ట్గా ఆన్సర్ చేస్తుంది అన్నమాట. కాకపోతే కలికి అన్న విధానము అయితే అక్కడ కొంచెం షీజాని హర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తను ప్రసన్న, షాకిబ్, డాలియాను సెలెక్ట్ చేస్తారు. అక్కడ వచ్చేసి పవన్ లీడర్ అవుతాడు. ఇద్దరు పవన్లు ఉన్నారు కదా, సో ఇంకొక పవన్ లీడర్ అవుతారు అన్నట్టు. ఫస్ట్ టైం లీడర్ తోటి చూద్దాము అని చెప్పేసి పవన్కి బ్యాడ్జ్ పెట్టేస్తుంది. ఇంకా ఇక్కడ ఈ లీడర్ అయితే ఎవరెవరు అయ్యారో వాళ్ళందరినీ టీమ్స్గా ఫామ్ చేస్తారు. Pavan blue team, Shweta yellow team, Anusha green team, కల్కి రెడ్ టీమ్, ఇంకా వచ్చేసి black and white team. So వీళ్ళందరూ టీమ్గా ఫామ్ చేశాక రియల్ ఆర్ ఫేక్ తేల్చాలి. అక్కడ కొన్ని ఐటమ్స్ ఇస్తారు, దూరంగా పెడతారు. అది రియల్దా ఫేక్దా అనేది మనము గెస్ చేసి చెప్పాలన్నమాట. ఇది బాగా అనిపించింది టాస్క్లు. దూరం నుండి చూసి ఎక్స్పెక్ట్ చేయడం, అక్కడ కొంచెము వీళ్ళని కన్ఫ్యూజ్ చేయడము అదంతా. ఫస్ట్ వచ్చేసి 2 కేక్స్ పెడతారు. ఆ 2 కేక్స్లో వచ్చేసి ఫేక్ దానికి అండి, మనము రియల్ కేక్ చేసినప్పుడు కొంచెం కిందికి ఆ ప్యాడ్కి ఉంటుంది కదా, కింద బేస్ ప్యాడ్ ఉంటుంది కదా, సో దానికి వచ్చేసి కొంచెం కేక్ అలాగా చేస్తారు కదా. రియల్ దానికేమో అలా పెట్టలేదు, బట్ ఫేక్ దానికేమో అలా పెట్టారు. అందరు దాన్ని చూసి ఏంటి అని అంటే ఏ ఆప్షన్ బి ఆప్షన్, అందులో వచ్చేసి ఏ రియల్ అని పెడతారు. షీజా ఒకటి మాత్రమే తను బి అని పెడుతుంది. అందులో వచ్చేసి ఆ టీంకి 1 పాయింట్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్రసన్న, షీజ, శ్రేయ, ప్రియ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. అందులో వచ్చేసి ఎవరి హెయిర్ రియల్ ఫేక్ అనేది చెప్పాలన్నట్టు. బ్లూ శారీ కట్టుకున్న వాళ్ళు బ్లూ శారీ అమ్మాయి, రెడ్ శారీ అమ్మాయి వస్తుంది. ఇక్కడ ఈజీగానే చెప్పొచ్చు. ఏంటని అంటే ఇద్దరికి లాంగ్ హెయిర్ ఉన్నాయి, కాకపోతే ఆ బ్లూ శారీ అమ్మాయికి ఏంటని అంటే మనకి ఎక్స్టెన్షన్ హెయిర్స్ ఉంటాయి కదా మనకి విగ్స్, అది మధ్యలోంచి పెట్టారన్నట్టు, ఇంకా చాలా లాంగ్ అయిపోయింది. రెడ్ శారీ అమ్మాయికి ఏంటంటే ఇక్కడ మనకి దీంతో ఆ హెయిర్ లెవెల్ అనేది ఇక్కడ ఇట్లా ఇలా వచ్చేసింది. ఆ హెయిర్ లెవెల్ ఎంత ఉంది అని చెప్పేసి చాలా చక్కగా ఏర్పడ్డది. సో ఇక్కడ వచ్చేసి ప్రియా కరెక్ట్గా ఆన్సర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శ్వేత, మనీష్, కల్కి, హరీష్, డాలియా వీళ్ళందరూ ఉంటారు. 2 బల్బ్స్ ఇచ్చారు. స్విచ్ చేస్తే ఏ బల్బు వెలుగుతుంది అనేది కనుక్కోవాలి. అక్కడ మనకి వచ్చేసి లోపల ఫిలమెంట్ ఉంటుంది కదా, దాన్ని చూసి పెట్టారు. జస్ట్ ఇంకా మిగతా వాళ్ళైతే గెస్ చేసడము కానివ్వండి, మనకి సెన్స్ని యూజ్ చేసి మనకి దాన్ని ప్రకారంగా అన్నట్టుగా లాజిక్గా ఆలోచించి పెట్టినట్టుగా అనిపించలేదు. దగ్గర కొంచెం దగ్గరికి వెళ్ళొచ్చు, మరీ దగ్గరికి కాదు, దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడ ఏంటి అని అంటే మనకి ఫిలమెంట్ అనేది మనకి టచ్ అయ్యి ఉంటేనే మనకి బల్బ్ అనేది వెలుగుతుంది. కొందరు ఏంటి అని అంటే దానికి కేబుల్ని చూసి పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి కలికి కరెక్ట్గా పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి పవన్, దివ్య, నాగ, ప్రియ, ఇంకొక పవన్, సోల్జర్ అండ్ వట్టి డీమన్ పవన్ ఉంటాడు కదా తను అన్నమాట. ఇద్దరు పవన్లు వచ్చేసారు. ఇద్దరు స్కెచ్ ఆర్టిస్ట్లను పిలిచారు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. వాళ్ళు చెప్పిన ఆన్సర్ బట్టి మీరు ఆన్సర్ అనేది రాసుకోవచ్చు, గెస్ చేయొచ్చు అని చెప్పేసి కూడా అనౌన్స్ చేస్తారు. వాళ్ళు అక్కడ క్వశ్చన్స్ అడిగారు ఆర్టిస్ట్ దానికి సంబంధించి. అక్కడ వచ్చేసి blue shirt and coat shirt అన్నట్టుగా కూడా వాళ్ళు కోట్స్ లాగా అన్నట్టుగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి రాశారన్నమాట. అక్కడ వచ్చేసి నాగా ఒక్కడే కరెక్ట్గా ఆన్సర్ చేశాడు. తను ఏంటి అని అంటే ఏదో క్వశ్చన్ అడుగుతారు మిగతా వాళ్ళు, అడిగితే ఫస్ట్ తనే ముందటికి వచ్చాడట, కాకపోతే తర్వాత ఆన్సర్ చెప్పింది వేరట. తను ముందుకు వచ్చాడు కాబట్టి తనే కావచ్చు అని చెప్పేసి నేను గెస్ చేసి చేశాను అని చెప్పేసి చెప్తాడు నాగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి షీజా, షాకీబ్, షియా, అనూష, ప్రసన్న. సో వీళ్ళకి ఇచ్చింది ఏంటి అని అంటే మనకి చెట్టు ఉంటుంది కదా, షో చెట్టు. సో అదొకటేమో రియల్ది ఇచ్చారు, ఒకటేమో ఫేక్ ఇచ్చారు. అవి నిజంగానే దూరం నుండి అయినా దగ్గర నుండి అయినా వాటి ఆకులు అనేవి సేమ్గా కనిపిస్తాయి. ఇందులో వచ్చేసి శ్రీజ కరెక్ట్గా పెట్టింది అన్నమాట ఆన్సర్. తర్వాత ప్రియా, దివ్య, మనీష్, శ్వేత, డాలియా వీళ్ళందరికీ ఏంటి అంటే షూ ఇచ్చారు. అక్కడ క్వశ్చన్ అడగక ముందే మనకి డాలియా ఏంటి అని అంటే పోయేసి ఆన్సర్ రియలా ఫేకా అని అడుగుతారు కదా ఎట్లాగని చెప్పేసి పోయి అక్కడ పెట్టేస్తుంది. సో యాక్చువల్గా వచ్చేసి క్వశ్చన్ అది కాదు, ఆ రెండు షూలలో నవదీప్కి ఫిట్ అయ్యే షూ ఏది అని చెప్పేసి అడిగారన్నమాట. కరెక్ట్గా ఫిట్ అయ్యే షూ. తను క్వశ్చన్ అడగక ముందే వెళ్ళి పెట్టేసింది కాబట్టి తనది కన్సిడర్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులో కరెక్ట్గా పెట్టింది అని అంటే మాత్రము మన మనీష్ అనుకుంటా అండి. యా, మనీష్ పెట్టాడు, మనీష్ కరెక్ట్గా పెట్టాడు గెస్ చేసి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఏమంటారు పాయింట్స్ వైజ్గా అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి పవన్, మళ్ళీ పవన్, హరీష్, కలికి, నాగా వీళ్ళందరికీ ఏంటి అంటే ఇద్దరు సింగర్స్ని పిలిచారనమాట, ఇద్దరు పర్సన్స్ని పిలిచారు. అందులో సింగర్ ఎవరో మనం కరెక్ట్గా గెస్ చేయాలి. కొంతమంది ఏమో మైక్ పట్టుకున్న విధానాన్ని బట్టి చేశారు, కొంతమంది ఏమో అందులో ఎన్ని స్వరాలు ఉంటాయో ఏదో క్వశ్చన్ అడిగారు, దాన్ని బట్టి గెస్ చేసి రాశారన్నమాట. ఇక్కడ వచ్చేసి నవదీప్ అడుగుతాడు ఏదన్నా పాట పాడు అని చెప్పేసి, అంటే ఫేక్ పర్సన్ని, తను ఓన్లీ హ్యాపీ బర్త్డే అని పాడతారు. తర్వాత సింగర్ని వచ్చేసి ఒక సాంగ్ పాడు అంటే మూవీ సాంగ్ పాడతారన్నమాట. ఇక్కడ ఎవరు పెట్టారు, బి కరెక్ట్ అని పెట్టారు. అది ఎవరు అనేది మనకైతే ఆ ఎపిసోడ్లో అయితే అనౌన్స్ చేయలేదు. గ్రీన్ అండ్ రెడ్ టీమ్ రెండు టీంలకి 2-2 పాయింట్స్ వస్తాయి, టై అయిపోతుంది. అక్కడ ఒక క్వశ్చన్ అడుగుతారు మళ్ళీ శ్రేయా అండ్ ప్రియా, సో వాళ్ళకి ఇద్దరికి మధ్యలో టై బ్రేక్ అది పెట్టేశారన్నమాట. ఏంటి అంటే స్పెట్స్ ఇచ్చారు, అందులో పవర్ గ్లాసెస్ ఏది అని చెప్పేసి మనం కనుక్కోవాలి. జస్ట్ ప్రియా రాశి వెళ్ళే లోపే ఈ శ్రీయ ఏం చేస్తుందంటే తొందరగా వెళ్ళిపోయింది, తొందరగా వెళ్ళిపోతుంది శ్రీజ తొందరగా వెళ్ళిపోతుంది. తొందరగా వెళ్ళిపోతే ఇక్కడ ఇట్లా పుష్ చేసుకోవడము అది నాకు నచ్చదు అని చెప్పేసి కొంచెం తనని కొంచెం బ్యాడ్ లాంగ్వేజ్గా అన్నట్టుగా మాట్లాడి తనను హర్ట్ చేస్తుంది అన్నట్టు. అది బాగా అనిపించలేదు. తను అంటది శ్రీజ, ఇది గేమ్ అమ్మా, ఎవరు ఫస్ట్